రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా ఏ మూడు గ్రూపులుగా ఈ కులాలను విభజించారు. గ్రూప్ వన్లో పదిహేను కులాలు ఉన్నాయి. దాన్ని బావురి నూట ఇరవై ఏడు మంది ఉన్నారు. బేడా లేదా జంగం, బుడగ జంగం లక్ష పదకొండు వేల ఏడు వందల పది మంది ఉన్నారు. చచాటి నూట ఇరవై ఐదు మంది. డక్కల్ డొక్కల్వార్ రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు. జగ్గిలి రెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది. కొలుపులవాన్లు పంబాడ, పంబండ, పంబాల వీళ్ళు తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది ఉన్నారు. మాంగ్ పదమూడు వేల రెండు వందల అరవై మంది ఉన్నారు. మాంగ్ గరోడి పదమూడు వందల తొంభై రెండు మంది మంది ఉన్నారు. మన్నే ఇరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై ఆరు మంది ఉన్నారు. మస్తీ పన్నెండు వందల నలభై ఆరు మంది ఉన్నారు. మాతంగి ఏడు వందల నాలుగు మంది. మెహతర్ ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది. ముండాల రెండు వందల పన్నెండు. సంబన్ నూట ఎనిమిది. సప్రు నలభై నాలుగు. సో గ్రూప్ వన్లో మొత్తం పదిహేను కులాలు ఉన్నాయి. మొత్తం కలిపి లక్ష డెబ్బై ఒక వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. ఎస్సీలో వీళ్ళు మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది శాతం ఉన్నారు ఈ గ్రూప్ వన్లో. ఇక గ్రూప్ టూ మనం తీసుకున్నట్టయితే దీంట్లో పద్దెనిమిది కులాలు ఉన్నాయి. ఇది గ్రూప్ టూకు సంబంధించినటువంటి కులాలు. అరుణ్ అరుంధతీయ నూట ఏడు జనాభా, బైండ్ల పదమూడు వేల ఎనభై రెండు మంది, చమర్ మోచి ముచి, చమర్ రవిదాస్, చమర్ రోహిదాస్ వీళ్ళు పదిహేడు వేల అరవై ఎనిమిది మంది, చంబల్ చంబర్ ఆరు వందల ముప్పై రెండు మంది, చండాల అరవై నాలుగు మంది, దండాసి ఎనభై ఆరు మంది, డోమ్ డోంబర పైడి పానో వీళ్ళు ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఆరు మంది, ఎల్లమ్మల్వార్ ఎల్లమ్మల వాండ్లు ఐదు వందల నాలుగు మంది, గోడారి రెండు వందల ఎనిమిది, జాంబవులు నూట ఎనిమిది, మాదిగ ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండు మంది, మాదిగదాసు మస్తీన్ పదహారు వందల అరవై మూడు మంది, పామిడి యాభై ఒకటి, పంచమ పరియ అరవై మూడు, సమగర ఒక వెయ్యి నలభై ఆరు, సిందోళ్ళు చిందోళ్ళు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది, యాటల నూట అరవై మూడు, వల్లువన్ తొంభై రెండు. ఈ గ్రూప్ టూలో మొత్తం మీద కలిపి ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది ఉన్నారు. వీళ్ళ శాతం ఎంత అంటే అంటే ఈ జనాభాలో ఎస్సీల జనాభాలో అరవై రెండు పాయింట్ ఏడు నాలుగు ఎనిమిది శాతం ఎస్సీల జనాభాలో. ఇక గ్రూప్ త్రీ మనం చూసుకున్నట్టయితే గ్రూప్ త్రీలో మొత్తం కలిపి ఇరవై ఆరు కులాలు ఉన్నాయి. గ్రూప్ త్రీలో ఆది ఆంధ్ర రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది ఉన్నారు. ఆది ద్రావిడ ఆరు వందల యాభై ఒక్క మంది ఉన్నారు. అనాముక్ పదిహేడు మంది ఉన్నారు. ఆర్యమాల ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు మంది ఉన్నారు. అర్వమాల ఎనిమిది వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది ఉన్నారు. బారికి ఎనభై మూడు మంది ఉన్నారు. బ్యాగర బ్యాగరి తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రెండు మంది. చలవాడి నూట అరవై, ఢోర్ రెండు వేల ఒక వంద నలభై ఆరు, ఘాసి హడ్డి చాచండి ఎనభై నాలుగు మంది, గోసంగి ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఒకటి, హోలేయ మూడు వందల యాభై ఎనిమిది, హోలయ్య దాసరి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రెండు మంది, మాదాసి కుర్వ మాదాసి కుర్వ మూడు వేల ఏడు వందల ఏడు మంది ఉన్నారు. మహర్ ముప్పై ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. మాల మాల అయ్యవార్ మాల మాల అయ్యవార్ పదిహేను లక్షల ఇరవై ఏడు వేల నూట నలభై మూడు మంది ఉన్నారు. మాలదాసరి ఆరు వేల ఆరు వందల ముప్పై, మాలదాసు తొమ్మిది వందల ఇరవై ఏడు, మాల హన్నాయి ముప్పై ఏడు మంది, మాల జంగం మూడు వేల ఒక వంద ఎనభై ఏడు మంది, మాల మస్తీ నూట ఎనిమిది మంది, మాల సాలే నేతకాని లక్ష ముప్పై మూడు వేల డెబ్బై రెండు మంది ఉన్నారు. మాల సన్యాసి నూట అరవై రెండు మంది ఉన్నారు. మిగతా అయ్యల్వార్ మూడు వేల నూట పద్దెనిమిది మంది ఉన్నారు. రాఖీ మోటి తోటి తొమ్మిది వందల నలభై ఏడు మంది ఉన్నారు. రెల్లి మూడు వేల ఇరవై ఐదు మంది ఉన్నారు. మొత్తం కలిపి గ్రూప్ త్రీలో మనకు పదిహేడు లక్షల డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. ఇది మొత్తం ఎస్సీల జనాభాలో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు మూడు శాతం. ఇది సమగ్రమైనటువంటి ఎస్సీలకు సంబంధించిన జనాభా మరియు జనాభా శాతం మరియు గ్రూపుల వారీగా మనకు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి సమాచారం.